అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ రోజున లేదా రేపు మిగిలిన జిల్లాలకు ఆసరా పెన్షన్లు అయితే విడుదలైతే చేయబోతున్నారు. మొన్న ఒక పదమూడు జిల్లాలకు అయితే విడుదలైతే చేశారు. మిగిలిన జిల్లాలకు ఎప్పుడు విడుదల చేస్తారనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి చూడండి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడితే చూసి అప్లై చేసుకోవచ్చు, పథకాల గురించి తెలుసుకోవచ్చు. వేస్ట్ వీడియోలు గంటల గంటలు మీరు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో గడుపుతారు. పనికొచ్చే వీడియోలు కొన్ని చూడండి నా ఉద్దేశం. ఓకే, చూడండి, మొన్న మనకి ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో చేయూత పెన్షన్లు అవి విడుదల చేయడం జరిగింది. వాటి లిస్ట్ కూడా మీకు చదివాను. కరీంనగర్, ఆదిలాబాదు, జగిత్యాల ఇలా జిల్లాల్లో రేపు లేదా డిసెంబర్ ఒకటో తేదీన మరికొన్ని జిల్లాలకైతే విడుదలైతే చేస్తారు. ప్రస్తుతానికి పోస్ట్ ఆఫీసులు విడుదల చేశారు. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లకి పట్టణాల్లో, పల్లెటూరులో కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో పోస్ట్ ఆఫీసులో వేసిన వాళ్ళు త్వరితగతిలో తీసుకోండి. పదహారు రూపాయలు చేంజ్ అడిగి కూడా తీసుకోండి. ఎవరిని దళారులను నమ్మొద్దు. ఎవరో కూడా మీకు పెన్షన్ విత్డ్రా చేస్తామంటే వారికి ఎటువంటి సహాయ సహకారాలు, ఓటీపీ లాంటివి మీరు అందివ్వకండి. ఓకే, మనకి ఐదో తేదీ వరకు ఈ ఆసరా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఐదో తేదీతో మొత్తం పెన్షన్ పంపిణీ అయితే పూర్తి అయిపోతుంది. అసలు మనకి అక్టోబర్లో ఇవ్వాల్సిన పెన్షన్లు నవంబర్లో ఇస్తున్నారు. నవంబర్ చివరి దాకా ఇవ్వాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముప్పై తేదీలో కల్లా ముగించేసేవారు మొత్తం. ఇది ఎలాగవుతుందంటే రెండు నెలలు కూడా దాటేస్తుంది. మళ్ళీ డిసెంబర్ ఐదు ఆరు తేదీ వరకు కూడా అక్టోబర్ పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీని గురించి మరలా రెక్టిఫై చేయాలి. ఓ పక్కన వికలాంగుల పోరాట సమితితో కలిసి మందకృష్ణ మాదిగ గారు అయితే పోరాటం కొనసాగిస్తున్నారు. డిసెంబర్ నా రెండో తేదీని కానీ ఎటువంటి నోటిఫికేషన్ రాకపోతే సీఎం దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేస్తామనేది వారు తెలియజేయడం అయితే జరిగిందనమాట. చూద్దాం ఏ అప్డేట్స్ వస్తాయో నేనైతే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.